అందరికీ నమస్తే అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల తంతు ముగిసింది. ఎమ్మెల్యేలు ఎవరెవరు అనేది ఎన్నిక కౌంటింగ్ ప్రక్రియ పూర్తయింది. ఎమ్మెల్యేలు కూడా గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఆనందాలు, పార్టీలు, సంబరాలు, ఆనంద డోలికల్లో మునిగి తేలారు. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రక్రియ ఏంటి? ప్రభుత్వ ఏర్పాటు, సీఎం ప్రమాణ స్వీకారం, మంత్రుల ప్రమాణ స్వీకారం, క్యాబినెట్, తర్వాత అసెంబ్లీ సెషన్స్, ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారాలు, స్పీకర్ ఎన్నిక, ఆ తర్వాత రకరకాల నామినేటెడ్ పదవుల భర్తీ, విప్పు, చీఫ్ విప్పు, అలాగే కొన్ని కొన్ని దేవస్థానాల బోర్డులు వేయడం, డైరెక్టర్స్, ఇవన్నీ కూడా చాలా తతంగాలు ఉంటాయి. సో ఒక నెల రోజులు ఈ ప్రక్రియ ఇదంతా దీని మీద చాలా ఆసక్తికర అంశాలు ఆధారపడి ఉంటాయి. సో ఇందులో మొదటి ప్రక్రియ ఏంటంటే సీఎం ప్రమాణ స్వీకారం, అది రేపు జరగబోతోంది. ఆ తర్వాత క్యాబినెట్, అది కూడా రేపు ఎల్లుండిలో పూర్తయిపోద్ది. అంటే పదమూడు పద్నాలుగు తేదీల కల్లా మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. రాష్ట్రంలో మంత్రులు ఎవరెవరు, మంత్రివర్గం ఏంటి, ఎవరెవరికి ఏమేమి పదవులు ఇస్తున్నారు ఏంటనేది మనకు పద్నాలుగో తేదీ సాయంత్రానికి క్లారిటీ వచ్చేస్తుంది, పూర్తిగా వచ్చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి, ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం. కొత్తగా చాలామంది ఎమ్మెల్యేలు ఎన్నికయ్యారు. సో వాళ్ళకి ప్రమాణ స్వీకారం తర్వాత కొన్ని పవర్స్ వస్తాయి. సో ఇప్పుడు వాళ్ళకి పవర్స్ ఉన్నాయా లేదా, వాళ్ళకి ప్రోటోకాల్ ఉంటుందా లేదా, వాళ్ళ అథెంటికేషన్ ఎంతవరకు ఉంది, వాళ్ళ లెటర్ హెడ్లు ఎంతవరకు యూజ్ అవుతాయి, వాళ్ళ లె వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వాళ్ళ నియోజకవర్గాల్లో కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి, అవన్నీ ఉంటాయన్నమాట. దానికి సంబంధించి కొన్ని హక్కులు, కొన్ని విధులు, కొన్ని బాధ్యతలు ఇవన్నీ వస్తాయి. అలాగే పోస్టింగులు, బదిలీల్లో కూడా వాళ్ళ ముద్ర ఉంటుంది, వాళ్ళ సిఫార్సు లేఖలకు వాల్యూ ఉంటుంది. అందుకే ఈ నెల పదిహేడో తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు అసెంబ్లీ సెషన్స్ పెట్టాలనేది ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నారు. పదిహేడో తేదీ అసెంబ్లీ సెషన్స్ పెట్టి ప్రోటోన్ స్పీకర్ ఉంటారు ఒకళ్ళు, అంటే తాత్కాలిక స్పీకర్ ఉంటారు, ప్రోటోన్ స్పీకర్ అంటారు. సో అలా ఎవరైనా ఒక సీనియర్ ఎమ్మెల్యే ప్రోటోన్ స్పీకర్గా వ్యవహరించిన తర్వాత ఆయన సమక్షంలో ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారాలు జరుగుతాయి. ఈ రాష్ట్రంలో ఎన్నికైన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. ప్రమాణ స్వీకారం ఒకరోజు పూర్తయిన తర్వాత నెక్స్ట్ డే స్పీకర్ ఎన్నిక ఉంటుంది. స్పీకర్గా అధికార పార్టీ వాళ్ళు ఒకరిని ప్రపోజ్ చేస్తే మిగిలిన వాళ్ళు సమర్థిస్తే స్పీకర్ ఎన్నిక తతంగం పూర్తయిపోద్ది. ఆ తర్వాత అసెంబ్లీ సెషన్స్ మొదలవుతాయి. మెయిన్ మనకేంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై తొమ్మిదో తేదీన గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ఆమోదించారు. సో దాన్ని ఇప్పుడు ఉపసంహరించుకోవాలి ఆ బిల్లుని. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ అనేది లేదు, దాన్ని రద్దు చేస్తున్నాం, ఉపసంహరించుకుంటున్నాం అనేది చట్టపర అసెంబ్లీ పరంగా చెప్పాలి. అసెంబ్లీ పరంగా ఆమోదించారు కాబట్టి అసెంబ్లీ పరంగానే ఉపసంహరించుకోవాలి. దానికోసం ఈ అసెంబ్లీ సెషన్స్లోనే, అంటే మొదటి అసెంబ్లీ సెషన్స్లోనే డిస్కస్ చేయబోతున్నారు, ఆ బిల్లును ఉపసంహరించుకోబోతున్నారు అనేది ఒక టాక్ ఉంది. సో పదిహేడో తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు జరగబోతున్న అసెంబ్లీ సమావేశాలు చాలా కీలకం.
కొత్త ఎమ్మెల్యేలకు కొన్ని విధులు బాధ్యతలు ఇవ్వడం, అలాగే విప్పు చీఫ్ విప్ నియామకాలు ఉంటాయి, కొన్ని స్పీచ్లు ఉంటాయి. అలాగే నాకు తెలిసి ఆర్థిక పరిస్థితి మీద కూడా చర్చించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అర్జెంటుగా మన రాష్ట్రంలో ఆర్థికంగా ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ ఈ రెండు కావాలి. అసలు గత ప్రభుత్వం ఎక్కడెక్కడి నుంచి ఎంతెంత అప్పు చేశారు అది మెయిన్ కావాలి. ఎక్కడెక్కడి నుంచి ఎంత అప్పు చేశారు, దొరికిన ప్రతి చోట అడ్డగోలుగా అన్యాయంగా అక్రమంగా అప్పులు చేశారు. ఆ చేసిన అప్పులు దేని దేనికి ఖర్చు పెట్టారో కూడా లెక్క పత్రం కూడా లేదు. అవన్నీ ఇప్పుడు తెలియాలి. అవన్నీ కూడా సాధారణ ప్రజలకు కూడా తెలియజేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మనకు ఎంత అప్పులు ఉన్నాయో మనకు తెలియకపోతే ఎలా? మన మన ఇంటికి మనకు ఎంత అప్పులు ఉన్నాయో, మన ఇంటికి ఎంత అప్పు ఉందో మనకు తెలియాలి. అలాగే మన రాష్ట్రానికి ఎంత అప్పు ఉందో మన రాష్ట్ర పౌరుడిగా మనకు తెలియాలి. సో అది కూడా ఈ అసెంబ్లీ సెషన్స్లోనే ఓపెన్గా డిస్కస్ చేసే అవకాశం అయితే ఉంది. గత ప్రభుత్వం చేసిన తప్పులు, గత ప్రభుత్వం ఇచ్చిన భూ కేటాయింపులు, గత ప్రభుత్వం చేసిన అప్పులు, ఇవన్నీ కూడా మేబీ డిస్కస్ చేస్తారు అనుకుంటున్నా. అయితే మరీ డెప్త్గా వెళ్ళరు, కానీ పై పైన కొన్ని కీలకమైన అంశాలను అయితే టచ్ చేస్తారు, టచ్ చేయాల్సిన అవసరం ఉంది. ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.